ఈ జనరేషన్లో అంటే నాకు కూడా తెలిసింది డప్పు ఎప్పుడో మన పాత వాళ్ళు చేసేది, పాత వాళ్ళు వాయించేది. సో ఈ జనరేషన్ ఎవరు ఉంటారు అని మా టీం రీసెర్చ్ చేసినప్పుడు నాకు అనిల్ ఎక్కడో యూట్యూబ్లో రీల్లో మా టీం చెప్పారు నాకు, ఇతను ఎవరో బాగా చేస్తానండి అని. సో నేను తన వీడియోలన్నీ చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఆ యూట్యూబ్లో చాలా సింపుల్గా ఒక్కొక్క అక్షరంతో ఒక్కొక్క సౌండ్ ఎట్లా ఉంటుందని ఆయన రీల్లో చేసిన విధానం చూసి పిలిపించాను. మా హీరోకి కొన్ని క్లాసెస్ కూడా తీసుకున్నాడు ఆయన. సో చాలా ఈజీ వేగా అంటే దానిలో ఉన్న ఏదైతే ఆ రిథమ్స్ అవన్నీ ఉన్నాయో వింటుంటే అది చాలా కష్టం అనిపిస్తుంది. బేసిక్గా అనిల్ చెప్తే మాత్రం చాలా ఇంతేనా, ఇంత ఈజీ అనిపిస్తుంది. నేను ఒరిజినల్గా ఏదో సభకు వచ్చి ఎవరైతే బుక్ రాశారో వాళ్ళని పొగడాలి అనే సెన్స్లో అయితే చెప్పట్లేదు నేను. ప్యూర్ నేను చూశాను, అంటే జామ్ తక్కువ తక్కువ అని అవన్నీ ఇంత ఈజీగా ఈ సౌండ్ పట్టొచ్చా, ఏది నువ్వు చెప్పిన అక్షరాలేనా ఇప్పుడు అది జోడిస్తే ఇది వస్తుంది సౌండ్ అని నేను చాలా షాక్ అయ్యాను. So super Anil, thank you so much ఈ బుక్ నాకు ఫ్యూచర్కి అందించినందుకు.